రక్షణ అనేది ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏం చేయాలంటేనండి పొందవలసి ఉన్నాం. ఎప్పుడైతే మారు మనసు రక్షణ పొందామో మనం పరిశుద్ధులుగా మారుతున్నాం. మన ప్రార్థన ఆయనకి సువాసనగా కూడా మారుతూ ఉంది. కాబట్టి మన రక్షణ అనే దాన్ని అత్యబ్ద మనము చేయకూడదు. తర్వాత ఏమంటున్నాడండి, మూడో మాట ఏమంటున్నాడు అక్కడ?
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు.
యెహోవా ధర్మశాస్త్రమందు మూడో మాట అమ్మా, మొదటి మాట అయిపోయింది.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును.
నాటబడినదై ఆకు వాడలక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటారు అంటున్నాడు ఇక్కడ. అయితే మరి ఉషారాణి గారి ఇంట్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు చూసినప్పుడు అక్కడ ఏం లేదండి, ఇక్కడ ఏం కనపడతలేదంటే ఫలమిచ్చే చెట్టుగా కనపడతలేదు. ఎందుకు ఫలమిచ్చే చెట్టుగా కనపడతలేదంటే ఏదో తీసుకున్న.